హాయ్ అండి. కొంతమంది మనము ఏదన్నా మాట చెప్పినప్పుడు వికృతంగా కామెంట్ చేయటం కానీ, లేకపోతే వాళ్ళు మనల్ని డిస్కరేజ్ చేయటం కానీ, లేకపోతే మనల్ని చిన్న చూపుతో మాట్లాడటం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. నిజంగా అది మన గురించి మన వెల్ విషర్స్గా ఉండి మాట్లాడారా అంటే కాదు. ఎందుకంటే ఎక్కడ మనం చేస్తామో, ఎక్కడ మనం సక్సెస్ అవుతామో అని భయం పుట్టి వాళ్ళకి ముందే స్నబ్ చేస్తారు. ఎట్లా స్నబ్ చేస్తారంటే వాళ్ళకి మన పట్ల శత్రుత్వం లేకపోతే కోపం, కుళ్ళు, ద్వేషం ఉన్నాయి అని చూపించకుండా ప్రేమ ఉన్నట్టుగా ప్రేమ ఒలకబోస్తూ చేస్తారండి. అట్లాంటి వాళ్ళని ఎలా గుర్తించాలి మనం, ఎలాగూ మనం ముందుకు పోవాలి, అసలు వీళ్ళ నుంచి మనం ఎలాగూ గట్టెక్కి మనం అనుకున్నది మనం సాధించాలి. ఎందుకంటే మనకేం కావాలో మనం ముందు తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న తర్వాత దాన్ని ఎలా సాధించుకోవాలో అనేది మనకే అర్థమవుతుంది. అప్పుడు మనకు అర్థమైనప్పుడు నిజంగా మనకి ఎఫిషియన్సీ ఉన్నదే, మనం ఆ పని చేయగలుగుతామా, ఆ గమ్యం మనం చేరుకోగలుగుతామా అనేది మనకి మనము ప్రశ్నించుకోవాలన్నమాట. మన ఎఫిషియన్సీని మనం పెంచుకోవాలి. ఇది పెంచుకోవటం ఎట్లాగ వస్తుందంటే మొత్తం పాజిటివ్ ఎనర్జీసు, పాజిటివ్నెస్ అంతా కూడా ఒక చోట కూడగట్టుకుని మనం చేసుకోవాలి. మనం ఇంకోటి ఏంటంటే ఎవరి ఈ విషయంలో మనం సొంతగా ఒక పని చేయాలి, ఒక ముందుకు వెళ్ళాలి అంటే ఎవ్వరి విషయంలోనూ ఎవ్వరి మాట వినకూడదండి. అయితే కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే మనం నిజంగా మనం ముందుకు వెళ్ళాలి అంటే కొన్ని తప్పకుండా మనం త్యజించాలండి. అవి ఎలా త్యజించాలి, ఎవరెవరిని త్యజించాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఎందుకంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ బాగా తీసుకునేదాన్ని నేను. అప్పుడు ఇట్లాంటివన్నీ చెప్తూ ఉండేదాన్ని. డెల్ కార్నెగీ నాకు చాలా అతను బుక్స్ చదివిన తర్వాత చదివినప్పుడు అతను నాకు మెంటోర్ అయ్యాడనమాట. అయితే ఇట్లాంటివి మనం ఎలా మనం గమ్యం చేరుకుంటాం అంటే, నేను కూడా చాలా కష్టాలు పడ్డానండి. చాలా కష్టాలు పడి ఇవాళ నేను ఇక్కడ ఇలాగూ కూర్చుని మీ ముందు మాట్లాడుతున్నాను, ఒక కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నాను. నా మీద నాకు ఒక రకమైన ఆత్మవిశ్వాసం ఉన్నదంటే కారణం ఏంటంటే ఎవరి మాట వినలేదు నేను. నన్ను సత్యయ్య అంటారు అందరూ. కాబట్టి మీరు కూడాను అందరిలో కూడాను చక్కటి మంచి మంచి వర్చ్యూస్ భగవంతుడు గుణాలు ఇస్తాడు, అవి మనం తెలుసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఆచమ్మ పోచమ్మ కబుర్లు మాట్లాడుకోవద్దు, అనవసరమైనవి నెగిటివ్ ఎనర్జీని లోపల పెట్టుకోకండి, అనవసరమైనవి పిచ్చి పిచ్చి ఏదో పిచ్చి సీరియల్స్ చూడకండి. ఏదన్నా ఒక ఇన్ఫర్మేషన్ ఉండేది కానీ మనం ఏదన్నా ఒక నేర్చుకోగలిగిన ఏదన్నా ఒక మంచి వీడియోలు కావచ్చు, లేకపోతే టీవీ ప్రోగ్రాంలు కానీ చూడండి, కానీ టీవీకి మాత్రం ఎడిక్ట్ అవ్వకండి అని చెప్తా నేను. తర్వాత అసలు మెయిన్ పాయింట్ నేను చెప్తున్నది ఏంటంటే, ఒక పని చేద్దాము మనం అంటే ఎవరికి మనం చెప్పకూడదండి.
చెప్పకూడదు. చెప్పినప్పుడు ఏమిటంటే అనేక రకాల మనుషులు అనేక రకాల ఫీలింగ్స్‌తో ఏం చేస్తారంటే మనల్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు. మాటలతో గానీ, వాళ్ళ వాళ్ళ భావాలతో గానీ, హావభావాలతో గానీ. కాబట్టి ఏంటంటే కొంతమంది ఎంత ఏడుపు గొట్టు మొహాలేసుకుని ఏడుచుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎంత ఆనందం ఉన్నా, ఎంత డబ్బులున్నా, ఎన్ని సుఖాలున్నా అసలు మొహాలు మటమట మాడిపోతూనే ఉంటాయి. పెనం పెనం ఉంటుంది కదండీ! ఆ పెనంలాగా మొహం మొహం పెట్టుకుంటారన్నమాట వీళ్ళు. ఎప్పుడు అసలు వీళ్ళకి ఎంత ఎంత సంపాదించి ఇచ్చినా భగవంతుడు, ఎంత భర్త అనేవాడు ఎంత సంపాదించినా వీళ్ళకి అసలు ఒక ఒక రకమైన తృప్తి అనేది ఉండదనమాట. మరి పోనీ ఏం చేస్తారు అంటే పోనీ పీనాసి వేషాలే చేస్తూ ఉంటారు. ప్రతి చోటకి వెళ్ళిపోయి 10 పైసల దగ్గర, ఒక అర్ధ రూపాయి దగ్గర, ఒక రూపాయి దగ్గర బేరసారాలాడి చచ్చిపోతూ ఉంటారు. వాడేదో పేదవాడు పోన్లే మన మూలంగా ఒక 5 రూపాయలు సంపాదించుకుంటున్నాడు, పోన్లే అదే మనకు మన వల్ల మనం జరిగిన మన వల్ల ఒకడికి హెల్ప్ జరుగుతున్నది అని అనుకోరనమాట. ఎందుకు అంటే ఇదిగో ఇదే ఈ డబ్బులు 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 పిచ్చి బట్టి చచ్చిపోతూ ఉంటారనమాట కొంతమంది. చాలా ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మన మీద అసూయ పడుతున్నారో, ఎవరైతే మనల్ని కాపీ చేస్తున్నారో వీళ్ళని గమనించండి, వీళ్ళని దూరం పెట్టండి. ఎవరైతే మన దగ్గర మన మాటలు మాట్లాడుతూ అవతల వాళ్ళకి దగ్గరికి పోయి మనం మన గురించి మనము ఏదైతే కాన్ఫిడెన్షియల్గా వాళ్ళతో చెప్పామో ఆ విషయాలు అవతల వాళ్ళకి వేరే వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు అంటే గద్దారి అనమాట. అంటే ఏంటంటే ఒక ఒక రకమైన గద్దారి అంటే ఏంటంటే విశ్వాసఘాతకం అనమాట. విశ్వాసఘాతకులు అనమాట. ఈ విశ్వాస ఘాతకులు ఎప్పుడైతే మన దగ్గర ఉంటారో, ఎప్పుడు వరకు మన దగ్గర ఉంటారో మనం పైకి రాము. కాబట్టి ఏంటంటే ఈ విశ్వాసఘాతకులని మొత్తం ఏరి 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 కలుపు మొక్కల్లాగా ఏరి అవతల పారేయాలంట నేను. కాబట్టి కొంతమంది కొంతమందిని కూడాను కలుపు మొక్కల్లాగా ఏరి పారేయాలి. ఎట్లాంటి వాళ్ళంటే మన్ని చూస్తూనే నాకు ఆ ఒంట్లో బాగాలేదు, నాకు నిన్న తలనొప్పి వచ్చింది, నాకు ఇదిగో పార్శ్వపు నొప్పి వచ్చింది, మా అమ్మాయికి పార్శ్వపు నొప్పి వచ్చింది, మా అమ్మాయికి నడుము పట్టింది, మా అమ్మాయికి బెణికింది, వేలు బెణికింది, మా అబ్బాయికి అదే అయింది, మా అమ్మాయి పాపం మా కూరలు కట్ చేసుకుంటుంటే ఇదిగో ఇట్లా కోసుకుంది, వేలు కోసుకుంది, ఇంకా ఏదో చెత్త చెత్త స్నానం చేస్తుంటే కుంకుడుకాయ రసం వచ్చేసేసి కళ్ళల్లో పడిపోయింది, కళ్ళన్నీ ఎర్రబడిపోయి, ఏం లేదు సంబంధం లేని విషయాలతో మన్ని చావ దొబ్బుతారండి, చావ చితక కొడతారనమాట వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఏడుపు మొహాలు, మందర శిఖండి శూర్పణఖ మొహాలే అనమాట. నల్లగా మనిషికి.
అందం అంటే ఏంటంటే ఏం లేదండి, చక్కగా ప్లెయిన్గా ఉండటమే అందం అంటే ఏమీ లేదు. అందము ఎలా ఉంటుందంటే ప్లెయిన్గా, హాయిగా, పాజిటివ్గా, ఎవరి మీదను ఏడుపు కొట్టు వేషాలు, ఏడుపు కొట్టు మాటలు, ఏడుపు కొట్టు ఆలోచనలు లేకపోతే మొహం దానంతట అదే అందంగా ఉంటుంది. కొంతమంది చూస్తుంటాం మనం, నాకు చిన్న వయసు 60 ఏళ్ళు వచ్చినా నాకు ఇంకా 45 ఏళ్ళే అంటూ ఉంటారు. వాళ్ళని కూడా పట్టించుకోవద్దు, వాళ్ళ దగ్గర మా వయసు విషయాలు అసలు మాట్లాడొద్దు. వాళ్ళ వాళ్ళ ఏడుపు వాళ్ళని ఏడు చేయండి, ఏడవనివ్వండి. కానీ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు ఇంతే వయసు, నాకు అంతే వయసు అని చెప్పి అబద్ధాలన్నీ ఆడుతూ ఉంటారన్నమాట. అసలు వయసుతో ఏంటి పని, వయసు దాని పని అది చేసుకుపోతుంది. ఇప్పుడు జుట్టు ఉంది, జుట్టు రాలిపోతుంది, జుట్టు తెల్లబడుతుంది, రంగు వేసుకుంటాము. ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉన్నప్పుడు వయసు వస్తుంది, పోతుంది. ఏముంది, వయసుతో పాటు మనం కూడా పోతాం. దానంత మాత్రాన ఏదో మనకేదో కొంపలంటుకుపోయినట్టు వయసు ఎట్లా వస్తుంది? మనం చాలా అనుభవించిన తర్వాత వయసు వస్తుంది. మరి మనం ఇంత అనుభవించినప్పుడు నీకు ఇంకా చాలదా? ఇంకా ఎంత తినాలి, ఎంత తాగాలి, ఎంత పడుకోవాలి, ఎంత నిద్రపోవాలి, ఎంత అసలు ఎంజాయ్మెంట్కి అసలు ఎక్కడ లిమిట్ అంటే మరి నాకు అర్థం కాదు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని దూరం పెట్టాలి. మన గురించి చాడీలు చెప్పేవాళ్ళని, మన దగ్గర అబద్ధాలు ఆడతారండి, అబద్ధాలు బ్లేటెంట్గా అబద్ధాలు ఆడతారు. అట్లాంటి వాళ్ళని కూడా దూరం పెట్టేసేయాలి. అసలు వాళ్ళు మీ మెర్సీలెస్గా దూరం పడేయాలి. వాళ్ళు మనకి ఎంత దగ్గర ఉన్న వాళ్ళైనా సరే, ఎంత దగ్గర ఉన్న వాళ్ళైనా సరే అబద్ధాల వాళ్ళని మాత్రం దూరం పెట్టేయాలి. అంటే ఒకవేళ మీరు ఆనెస్టీ అయితే, మరి సిన్సియర్ పర్సన్ అయితే, మీరు కనుక అబద్ధాలు ఆడటం మీకు ఇష్టం నచ్చకపోతే, ఒకవేళ ఈ ప్రాసెస్లో మీరు ఐసోలేటెడ్గా ఒంటరిగా ఉండాల్సి వస్తే తప్పకుండా ఒంటరిగా ఉండండి. ఒంటరిగా ఉండటానికి భయపడద్దు. ఎందుకంటే నాకు అసలు ఫ్రెండ్స్ అనేవాళ్ళు లేరండి. నాకు నాన్సెన్స్ అనిపిస్తుంది అసలు. నేను ఎవరితో కూర్చోను, అసలు అస్సలు కూర్చోను నేను. అలా హాయ్ బాయ్ అంటాను. అంటే ఒక రకమైన కలోనియల్ పర్సన్గానే ఉంటాను కానివ్వండి, at the end of the day నేను ఎవరితోనూ మింగిల్ అవ్వను, ఎవరితో మిక్స్ అవ్వను అసలు. ఎందుకంటే నాకు చాలా చికాకు పుడుతుందన్నమాట వాళ్ళ మాటలు, వాళ్ళ తీరు, వాళ్ళ ఆలోచన విధానం. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని నేను నెత్తినేసుకుని నేను నా గుండెని నేను బరువు చేసుకోలేనన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి చెత్త పనికి మాలిన కొంతమంది మనతో మాట్లాడుతూ ఉంటారు. చాలా ఆలోచన, ఏం చేస్తున్నావు నువ్వు, ఓహో ఆహా అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఆచితూచి మాట్లాడతారు. వాళ్ళని కూడా దూరం పెట్టండి. ఈ అమ్మ ఈ ఎంకాయమ్మ కబుర్లు, ఈ పనికి మాలిన కబుర్లు ఇట్లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంటే మరదళ్ళు, వదినలు, మేనగోళ్ళలు, ఇవన్నీ కూడా మనకి కాంటెంపరీస్, మేనగోడళ్ళు కాదు.
వీళ్ళందరినీ కూడా దూరం పెట్టినప్పుడు మీతో మీరు ఉండగలుగుతారు. మీకు ఏం కావాలో మీకు అర్థమవుతుంది. మీకు ఏం కావాలో అర్థమైనప్పుడు దాన్ని ఈజీగా సంపాదించుకోగలుగుతారంటాను. కాబట్టి ఏంటంటే ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, అనవసరమైనవి గప్పలు పోకండి. At the end of the day మనం భూమిలో నుంచి భూమి మీద పుట్టిన వాళ్ళం, భూమి మీద కలిసిపోవాల్సిన వాళ్ళమే. దానికి ఓ పెద్ద పోజులు పెట్టి డబ్బాలు కొట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. పెద్ద పెద్ద మహానుభావులు రాజులే రాళ్లల్లోనూ మట్టిలో కలిసిపోయారు. కాబట్టి మనం వాళ్ళ ముందు ఏమీ నథింగ్ అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరినీ దూరం పెడితే అంటే ఏంటంటే నెగిటివిటీని, ఈ నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ మనుషుల్ని, ఈ రోగగ్రస్తుల్ని, ఈ మాడు మొహాల్ని, పెంకు మొహాల్ని, ఏడుపు కొట్టు మొహాల్ని, ఈ దరిద్రపు కొట్టు వాపిరి కొట్టు మొహాల్ని ఇవన్నీ కూడాను తీరి ఎలిమినేట్ చేసినప్పుడు మనకిగా మనం వెళ్తాము. ఎట్లా అయితే శిల్పం అయితే మొత్తం చెక్కుతాడో అక్కర్లేనివన్నీ చెక్కి చెక్కి పారేసి చక్కటి మొహం ముక్కు తయారు చేస్తాడో అట్లా మనం ఫైనల్గా మనం మనకి మనగా నిలబడతాం అనమాట. అప్పుడు మనం ముందుకెళ్ళటానికి వీలుంటుంది. లేకపోతే వీళ్ళందరూ కూడా మనకి అడ్డంకులు అయిపోతారు, మనం వీళ్ళని దాటి వెళ్ళలేము అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.